Welcome to news focus. నేను మీ స్వా. ఈ నగరానికి ఏమైంది? పారిశుద్ధ్య కార్మికుల సమ్మె కారణంగా నగరంలో ఓవైపు అపారిశుద్ధ్యం, మరోవైపు విషజ్వరాలతో శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో నగరవాసులు అల్లాడిపోతున్నారు. పట్టణంలో గత వారం రోజులుగా ఎటు చూసినా చెత్తాచెదారాలతో రోడ్లన్నీ దర్శనమిస్తున్నాయి. పట్టణంలో ఏ వీధిలో చూసినా కుప్పలు తెప్పలుగా చెత్త పేరుకుపోయి భరించరాని దుర్వాసనలు వెదజల్లుతున్నాయి. మరోవైపు విషజ్వరాల సీజన్ కావడంతో హాస్పిటల్స్కు సీజనల్ వ్యాధులతో రోగులు క్యూ కడుతున్నారు. మున్సిపాలిటీలో గల కేటీ రోడ్డును మాత్రమే శానిటేషన్ విషయంలో మున్సిపల్ అధికారులు దృష్టి సారిస్తున్నారు తప్ప మిగతా వీధులపై దృష్టి పెట్టకపోవడం శోచనీయం. పేరుకే Palasa Kashibugga municipality grade two, sanitation విషయంలో మాత్రం గ్రేడ్ జీరో అన్నట్లు అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ప్రతిరోజు ఇంటింటికి వెళ్లి చెత్తను సేకరించడంతో ప్రతి వార్డుల్లో గల వీధుల్లో కుప్పలు కుప్పలుగా చెత్త పేరుకుపోయి దుర్గంధంతో భరించరాని దుర్వాసనలు వెదజల్లుతుండటంతో పాటు ఈగలు దోమలతో పట్టణవాసులు సహవాసం చేస్తున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పట్టణంలో గల అన్ని వీధుల్లో పారిశుద్ధ్యంపై దృష్టి సారించి తద్వారా ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని పట్టణవాసులు కోరుతున్నారు.